ఎరుక కెరుకకు తామె గురు శిష్యులగుచు నరయ నెరుకకు ఎరుక ఎరుగ బోధించు నెరుక నెరుక ఎరుంగు నేమియులేక.
ఎరుకే ఎరుకకు లేదాయి ఎరుకతో కూడా పరిపూర్ణ మెరుకగాదాయి. ధీరత తోడ నీవు సారే సారే కుదిని మరువాకుండితివేని మరి నీవే లేవు పిదప నెరుకే ఎరుకకు లేదాయి ఎరుకతో కూడా పరిపూర్ణ మెరుకగాదాయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 79వ ద్విపదార్థం. దీనిలో మనకు చక్కగా బాలరామ పండితుల వారు తెలియజేస్తూ ఉన్నారు. ఏంటంటే మనకు ఇవన్నీ కూడా నాది నాది అనేటువంటి భావన ఈ ఎరుకదే, ఈ అహముదే అనేటువంటి విషయాన్ని తెలియజేశారు. తెలియచేసిన పిమ్మట బాలరామ పండితుల వారు ఇది ఎలా అనేటువంటి విషయాన్ని మనకు ఎరుకను విడిపించేటువంటి విధానం ఈ ద్విపదార్థంలో అందజేస్తూ ఉన్నారు. ఎరుక ఎలా విడిపోతుంది అనేటువంటి విషయం. శిష్యా, ఎరుక కెరుకకు తామే గురు శిష్యులగుచు నరయ నెరుకకు ఎరుక ఎరుక బోధించు నెరుక నెరుక ఎరుంగు నేమియులేక. ఇక్కడ మనకు ఎరుక విడిపించేటువంటి విధానంలో ఉన్న గుట్టు ఏదైతే ఉన్నదో అది చక్కగా అందుకోగలగాలి. ఏంటంటే ఈ చెప్పేవారు కానీ లేక గురు శిష్యులుగా బోధించేటువంటి గురువు వినేటువంటి శిష్యుడు ఇరువురు ఎరుకే. ఎరుక కెరుకకు తామే గురు శిష్యులగుచు. ఇక్కడ బోధను అందజేసేటువంటి ఎరుక స్వరూపుడే గురువు, పరిపూర్ణుడు. కానీ శిష్యుని కోసం లేనెరుకై బోధించాలి. అలానే శిష్యుడు కూడా ఎరుకతో విని లేనెరుకై ఉండాలి. ఇది చాలా గోప్యమైనటువంటి విధానం.
ఏదైనా చాలామంది అంటుంటారు, మీరు అశరీరులు ఎరుకతో చెప్తున్నారా, ఎరుక లేక చెప్తున్నారా అని. ఎరుక లేక సేవించటం అనేది ఎరుక లేదని దృఢం కావటం. ఎరుక లేదని దృఢమైన పిమ్మట తను బోధించేందుకు కావలసినది ఎరుకే. లేకపోతే బోధించటం ఎలా? మహనీయులైనటువంటి వారు ప్రామాణిక గ్రంథాలు ఎలా రాశారు? వారందరూ పరిపూర్ణులు, శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయకులు. కానీ వారు రచించినటువంటిది అవి ప్రచారం కోసం కాదు, వాళ్ళు రచించింది భవిష్యత్తు తరాల కోసం. ఈ పరిపూర్ణ బోధను అందరికీ కూడా అందచేయాలనేటువంటి సదుద్దేశ్యంతో మన కోసం గురు శిష్య పరంపర ఎక్కడా కూడా తెగకుండా ఉండేందుకై మనకు అందజేశారు. ఇక్కడ ఎరుక కెరుకకు తామె గురు శిష్యులగుచు అరయ ఎరుకకు ఎరుక ఎరుక బోధించు. చూసినట్లయితే, సరిగా గమనించినట్లయితే, సరిగా శివరామ దీక్షిత సాంప్రదాయాన్ని అవగతం చేసుకున్నట్లయితే ఎరుకకు ఎరుక ఎరుక బోధించు. ఎరుకకు ఏది బోధిస్తుంది? ఎరుకే బోధిస్తుంది. బోధ చెప్పేటువంటిది ఏది? ఎరుకే. ఎరుకే శిష్య బోధ. తరువాత నెరుక నెరుక ఎరుంగు ఏమియు లేక. ఎరుక దేన్ని ఎరుగుతూ ఉన్నది? ఎరుకనే ఎరుగుతూ ఉన్నది. ఏమని ఎరుగుతున్నది? ఇక్కడ ఉన్నది నాయన కీలు. ఎరుక ఎరుగుతూ ఉన్నది, ఎరుకనే ఎరుగుతూ ఉన్నది. ఏమని? ఏమియు లేక ఎరుకే ఎరుకకు లేదాయే, ఎరుకతో జూడ పరిపూర్ణ మెరుకగాదాయే. ఎరుకే ఎరుకకు లేనిదవుతూ ఉన్నది. అయితే ఎరుకతో చూసినట్లయితే పరిపూర్ణము ఏదైతే ఉన్నదో పరిపూర్ణమును దర్శించవలసినది, పరిపూర్ణమును పూర్తిగా గురుముఖమున కాంచవలసినది ఎరుకే. అయితే పరిపూర్ణ మెరుకగాదాయే. పరిపూర్ణం ఎరుకవుతుందా? ఎరుక పరిపూర్ణమవుతుందా? కాదు నాయన. ఇక్కడ పరిపూర్ణము అనబడేటువంటి దానిని గురుదేవుని దయతో గురు శిష్యులు ఇరువురు లేనంతగా బోధ స్థితి కుదిరిన పిమ్మట ఇక అక్కడ ఎరుక అని కానీ పరిపూర్ణము అని కానీ లేదు శిష్య. పరిపూర్ణము ఎరుక కాదు నాయన.
ఎరుకైతే అది పరిపూర్ణము కాదు శిష్య, అది ఆ గురు శిష్యుల మధ్య ఉన్న గోప్యమే నాయన అది. అందుకే అంటున్నారు, ధీరాత తోడ నీవు సారే సారే కూదీని మరువా కుండితివేని మరి నీవే లేవు పిదప నెరుకే ఎరుకాకు లేదా ఏ. ధీరతతో ధీమతితో నిశ్చయం కలిగినటువంటి వాడవై. ఇక్కడ ధీరత అంటే నిశ్చయం. అయితే నిశ్చయం చేసినటువంటి నేను లేనక్కడ. దీన్ని ఎలా సారె సారెకు ఎప్పుడూ కూడా మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదనేటువంటిదే ఇక్కడ ప్రధానమైనటువంటిది ఇదే. తర్వాత ద్వాదశి అనేది ఇది లేనప్పుడు అదే ఉన్నది. విచారణ, బోధ, గురు శిష్యులు ఇవన్నీ కూడా మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదనే దృఢత్వాన్ని, ఆ ధీరత్వాన్ని పొందేందుకే శిష్య. దీన్ని మరొకకుండా ఉన్నట్లయితే ఇక మరి నీవే లేవు నాయన. పిదప నెరుకే ఎరుకకు లేదా, ఎక్కడ ఉన్నది అక్కడ ఎరుకే ఎరుకకు లేనిదైనది అని మనకు చక్కగా తెలియజేశారు. తర్వాత ఈ ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ్.